ఆ నాణెము విలువను తెలియజేసే అంకె ఉన్నా అది చెల్లదు. కాబట్టి మానవ జీవితం కూడా నీవు లౌకికంగా ఎంత గొప్పవాడవైనా పారమార్థికంగా కూడా అంత గొప్పవాడు కావాలి. అయితేనే నీ మానవ జన్మ సార్థకం, లేకపోతే వేస్ట్. ఎట్లా వేస్ట్ అంటే, ఆహార నిద్రాభయ రాగ రోగాః సమాననే తత్ పశుభిర్నరాణాం. నరాణాం నరులకు, పశుభిః పశువులకు కూడా ఆహార స్వీకారము, నిద్ర, భయము, అనురాగము, రోగము ఇవి సమానం. పారమార్థిక జీవితాన్ని పట్టించుకోని వాడు దేంతో సమానము? పశుభి సమాన, అంతే. ఉత్తమమైన మానవ జన్మ కేవలం తేరగా రాలేదు. చెట్లు ప్రాణముంది, కదల్లేవు, మాట్లాడలేవు. జంతువులకు ప్రాణముంది, కదులుతాయి, మాట్లాడలేవు, తమ అభిప్రాయాలు చెప్పుకోలేవు. మానవుడు కదలగలడు, మాట్లాడగలడు, తన భావాన్ని చెప్పగలడు, ఎదుటివారి దాన్ని అర్థం చేసుకోగలడు. ఈ చిన్న ఉదాహరణ చేతనే మానవ జన్మ ఉత్తమమైంది తెలుస్తోంది. చలికాలం మనం లోపల హాయిగా వెచ్చగా దుప్పటి కప్పుకొని పండుకుంటున్నాం. బజార్లో గాడిదకి ఎవడు దుప్పటి కప్పుతున్నాడు? పందికి ఎవడు పట్టించుకుంటున్నాడు? కాబట్టి ఆ జన్మల కంటే మన జన్మ ఉత్తమైంది. ఈ ఉత్తమైన జన్మలో లౌకిక జీవితమే కాకుండా పారమార్థిక జీవితం అంటే ఏ వ్యక్తి అయినా తను ఉన్న స్థానం కంటే ఉన్నత స్థానాన్ని కోరుకుంటాడు. తనకున్న కీర్తి కంటే ఇంకో ఎక్కువ కీర్తి కావాలని కోరుకుంటాడు. తన దగ్గర ఉన్న ధనము కంటే ఎక్కువ ధనం కావాలని కోరుకుంటాడు. తనకున్నటువంటి పదవి కంటే పెద్ద పదవి కావాలని కోరుకుంటాడు. తనకున్న అధికారం కంటే ఎక్కువ అధికారం కావాలని కోరుకుంటాడు. తనకున్న పలుకుబడి కంటే ఎక్కువ పలుకుబడి కావాలని కోరుకుంటాడు. ఇన్ని విధాల ఉన్నత స్థాయిని కోరేవాడు ఈ మానవ జన్మలో పాటించవలసిన ధర్మాన్ని పాటించకపోతే వాడు మళ్ళీ పతనం అవుతాడు. అంటే మళ్ళీ పశుస్థితికి, పక్షి స్థితికి, క్రిమికీటకాదుల స్థితికి పోతాడు. కాబట్టి ఈ జన్మ చాలా జాగ్రత్త పడవలసినటువంటి సంధి జన్మ. నువ్వు పైకి వెళ్తావా కిందికి వస్తావా నీ చేతిలో ఉన్నది. జీవిత చదరంగంలో అక్కడ ఎవరో మాట్లాడుతున్నారు అన్న, మీరు మాట్లాడితే గుర్తు ఏంటంటే నువ్వు నిలిపేసిపోవయ్యా అని అర్థం. నాకు నేను 2 నిమిషాల్లో నిలిపేసిపోతా, నాకు వచ్చే నష్టం ఏం లేదు. ఇదిగో.